శోధన అనేది అపవాది దగ్గర నుంచి వస్తుంది, పరిశోధన దేవుడి దగ్గర నుంచి వస్తుంది. అబ్రహాముని పరిశోధించాడు. ఎలా పరిశోధించాడు అంటే, ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభు అని. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను. ఎవరని చెప్పాడు? ఎవరి ఎవరిని అర్పించమనంటే అతనికి ఒక్కగాను ఒక్కడై ఉన్న, అనగా అనగా మళ్ళీ అక్కడ అనగా తన వివరణ, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును, నువ్వు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములో ఒకదాని మీద దహన బలిగా తనర్పించమనెను. అబ్రహాముకి దాదాపు దాదాపు వంద సంవత్సరాల వయసులో ఇవ్వబడినటువంటి సంతానము ఇస్సాకు కదండి. ఆ వయసులో వంద సంవత్సరాల వయసులో ఒక పిల్లవాడు పుట్టాడు అంటే ఎంత ప్రేమిస్తాను చెప్పండి. సాధారణంగా ఒక ఇంట్లో ఒక పిల్లవాడు పుట్టితేనే చాలా సంతోషిస్తారు. పెళ్ళైనటువంటి రెండు మూడు సంవత్సరాల్లో, ఒక నాలుగైదు సంవత్సరాలు అయితే ఇంకా సంతోషం. ఒక పది సంవత్సరాల తర్వాత పుడితే వాళ్ళని అసలు కింద నడవనివ్వరు కదా. కానీ వంద సంవత్సరాల తర్వాత పుట్టాడు ఆయన, వాగ్దాన పుత్రుడు. ఆయన ఎంత ప్రేమించి ఉంటాడో కదా. అలాంటి కుమారుణ్ణి మళ్ళీ దేవుడు అన్నాడు, నీవు ప్రేమించే కుమారుణ్ణి, నీకు ఒక్కగానొక్క కుమారుడు అనగా నువ్వు ప్రేమించి ఇస్సాకుని తీసుకొని వచ్చి మోరియా దేశంలో ఒక పర్వత, నేను చూపించే పర్వతంలో ఒక పర్వతం మీద నువ్వు దహన బలిగా అర్పించు. ఆ రాత్రి కాలంలో వచ్చి చెప్పాడు. మనమైతే ఏం చేస్తాం చెప్పండి? నిజంగా దేవుడే మాట్లాడాడంటావా, లేకపోతే నాకేమన్నా సాతాను వచ్చి చెప్పాడంటావా? ఏమో కనిపెడదాం అంతేనా? లేకపోతే కూర్చొని దేవా ఇది నాకు సాధ్యం కాదు, లేదు లేకపోతే నన్ను తీసేసుకో అంటాం. ఒకవేళ దేవుడే చెప్పాడంటే పోరాడతాం. అబ్రహాం పోరాడు పోరాడాడు అలాగా. సొదొమ గొమొర్రాని నేను నాశనం చేయబోతున్నానని దేవుడు అబ్రహాంతో చెప్పినప్పుడు, దేవా యాభై మంది ఉంటే రక్షిస్తావా?
ఒక ముప్పై మంది ఉంటే రక్షిస్తావా? రక్షిస్తా. ఒక ఇరవై మంది ఉంటే రక్షిస్తావా? రక్షిస్తా. అయ్యా ఇంకొకసారి మాట్లాడతా, నేను నీచుణ్ణి, పురుగు లాంటి వాడిని. ఒక పది మంది ఉంటే రక్షిస్తావా? రక్షిస్తా. ప్రభా ఇంకొకసారి మాట్లాడను, ఒక ఐదుగురిని రక్షిస్తావా? ఇలా బేరం ఆడతాడు, మాట్లాడతాడు. ఎవరి విషయంలో? ఎవరి విషయంలో అంటే తనకటి ఎటువంటి సంబంధం లేని అన్యజనులటువంటి విషయంలో. అక్కడ ఒక తన బంధువు ఒక అతను ఉన్నాడు, లోతు. కానీ దేవుడు తన కుమారుని విషయానికి వస్తే, కుమారుని విషయం వంద సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి కుమారు దగ్గరికి వచ్చి, నీ పిల్లవాడిని నాకు, నువ్వు ప్రేమించే కుమారుని నాకు బలిగా అయ్యి అంటే ఏం చేశాడు అంటే, పొద్దున్నే లేచి, చూడండి, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారులిద్దరిని తన కుమారును కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. ఒక కుమారుని వెంటబెట్టుకొని గాడిదకు గంత కట్టి, గమనించాలి, కట్టెలు చీల్చి, ఎవరో కట్టెలు చీల్చేది? వంద సంవత్సరాల వయసున్న అబ్రహాము. అబ్రహాము యొక్క వయసు ఎంత? వంద. అంటే ఇప్పుడు పుట్టినప్పుడు వంద, ఇప్పుడు ఎస్ ఇస్సాకు వయసు ఎంత ఉంటుందని దాదాపు చాలామంది చెప్పే వయసు ఎలాంటి వయసు అంటే ఇరవై ఐదు సంవత్సరాల వయసు అని చెప్తారు. టీనేజ్ దాటిపోయి నా వయసు. ఎందుకంటే వాళ్ళ శారా జీవించినటువంటి ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది, శారా జీవించిన కాలం అనగా శారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏండ్లు. అంటే శారాకి తొంభై ఏళ్ళ వయసు ఉన్నప్పుడు ఆయన పుట్టాడు కదా, ఇస్సాకు పుట్టాడు కదా. ఆమె చనిపోయిన వయసుని బట్టి లెక్క కట్టి స్కాలర్స్ ఏం చెప్తారంటే ఇరవై ఐదు సంవత్సరాలు, దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది అని చెప్తారు. అంటే అబ్రహాము వయసు ఎంత ఉండాలి? సరే, ఒక నూట ఇరవై సంవత్సరాల వయసు ఉండొచ్చు. నూట ఇరవై సంవత్సరాల వయసున్న వృద్ధుడు కట్టెలు చీల్చి, తానే చీల్చుతున్నాడు. దేనికి చీల్చుతున్నాడు? తన కుమారుణ్ణి దహన బలి అర్పించడానికి. తన కుమారుణ్ణి దహన బలిగా, దహన బలి అంటే ఏంటండి? వెలిగే వెలిగే నిప్పుల మీద తీసుకెళ్ళి అలా ఉంచాలి, కాళ్ళు చేతులు కట్టేసి, అది దహన బలి. అబ్రహాముకి ఆ రోజుల్లో ఆయనకున్న పేరు ఏంటంటే బహుధనవంతుడు, బహు గొప్ప ధనవంతుడు.
ఈ రోజుల్లో ఉన్నటువంటి ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ అనేటువంటి వాళ్ళు ఉన్నారు కదా మన దేశంలో, అంతటి ధనవంతుడు. అలాంటి ధనవంతుడికి కొన్ని వందల మంది పని వాళ్ళు ఉన్నారు. పని వాళ్ళకి చెప్తే కట్టెలు చీలుస్తారా చీల్చరా? చీలుస్తారు కదా. కానీ పని వాళ్ళకి చెప్పట్లా. నూట ఇరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆయన వెళ్ళి ఆయనే స్వయంగా ఏం చేస్తున్నాడంటే కట్టెలు చీల్చుతున్నాడు. అంటే ఏం చెప్తున్నాడు అబ్రహాము? ఏం చెప్తున్నాడు చూడండి. ఇప్పుడు మీరు గమనించండి, ఒక ముఖ్యమైన వ్యక్తి మన ఇంటికి వస్తున్నాడు అనుకోండి. మన ఇంట్లో రోజు ఒక పని చేయడానికి ఒక హెల్పర్ని పెట్టుకున్నాం, పని మనిషి అనుకోండి. ఆవిడ మనకు వంట చేస్తుంది. కానీ ఒక చాలా ముఖ్యమైన వ్యక్తి మన ఇంటికి వస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఆవిడతో వంట చేపించం, మనమే దగ్గరుండి, ఒకవేళ ఆవిడ చేసినా మనమే దగ్గరుండి ఏం చేస్తాం, అన్నీ సమపాలలో వేయించి, లేకపోతే మనమే దగ్గరుండి ఏం చేస్తామంటే చే వంట చేయించి వాళ్ళకి ఏ లోటు రాకుండా, ఏ లోపము లేకుండా ఉందా లేదా చెక్ చేసుకొని మన చేతులతో మనమే చేసి మనమే దగ్గరుండి అన్నీ పెడతాం. ఎందుకు? వాళ్ళు చాలా మనకి ముఖ్యమైన వాళ్ళు అని మనం అనుకున్నాం కాబట్టి, వాళ్ళు ఎంతో ప్రాముఖ్యమైన వాళ్ళని మనం భావించాం కాబట్టి. ఇప్పుడు అబ్రహాము ఆ కట్టెలు మోయడ కట్టెలు చీల్చడానికి వంద మంది రెడీగా ఉన్నారు. కానీ ఎవరితో చెప్పట్లేదు ఆయన. ఆయన వెళ్ళి ఆయన చీల్చుతున్నాడు. అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, దేవా నువ్వు నన్ను అంటున్నావు నీవు ప్రేమించు నీ కుమారుడని, కానీ నేను ప్రేమించే నా కుమారుడు నిజమే, కానీ నేను ప్రేమించే నా కుమారుడు నేను ప్రేమించే నా దేవుడైన నీకంటే ఎక్కువ నాకు కాదు అని చెప్తున్నాడు అబ్రహాం. దేవునికి స్తోత్రం. చీల్చాడు. చీల్చిన తర్వాత ఏం చేశారంటే ప్రయాణం. ఎన్ని రోజులు ప్రయాణం? మూడు దినాల ప్రయాణం. పోనీ దేవుడు కూడా చూడండి, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి బలి అర్పించాలని అనలా. మూడు దినాల ప్రయాణం. ఈ మూడు దినాల్లో మనసు మార్చుకునే అవకాశం ఉందా లేదా? అవకాశం ఉంది. కానీ ఈ మూడు దినాల్లో కూడా తన మనసు ఇంత కూడా చలించల, వెనక్కి వెళ్ళిపోదాం అనే ఆలోచన రాల. చూడండి, ఆ మూడు దినాలు కన్నులెత్తి తనతో చెప్పిన చోటకి వెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరం నుండి ఆ చోటు చూచి తన పనివారితో, మీరు గాడిద ఇక్కడే ఉండుడి, నేను ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా నీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పులు కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరూ వారిద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. ఎవరు పిలిచారంట? అబ్రహాముని పిలిచాడు వాళ్ళ అబ్బాయి. అబ్రహాముతో నా తండ్రి అని పిలిచాను. అందుకు అతడు ఏమి నా కుమారుడు అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏదని అడుగగా అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకున్నని చెప్పెను. ఇప్పుడు అబ్రహాము యొక్క కుమారుడికి దహన బలి అంటే ఏంటో తెలుసా తెలీదా? తెలుసు. దహన బలి అంటే ఏంటో తెలుసు. కట్టెలున్నాయి, నిప్పుంది, మరి గొర్రెపిల్ల ఏదని అడిగాడు. అంటే తెలివి లేని అమాయకుడా ఇస్సాకని ఆయన? కాదు, ఆయనకి సమస్తము తెలుసు. ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక యవనస్తుడికి తెలీదా ఏమి? అన్నీ తెలుసు. ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఏం మారు మాట్లాడకుండా ముందుకెళ్ళాడు. ఆ తర్వాత అక్కడికి వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠము కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠముపై కట్టెల మీద ఉంచెను. ఎవరు బంధించారంట? ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాల వయసున్నటువంటి ఒక వృద్ధుడు ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న ఒక యవనస్తుని బంధించడం సాధ్యమేనా చెప్పండి? ఒక ముసలి ఆయన ఒక యవనస్తుని బంధించగలడా? ఇప్పుడు బంధించబోయినప్పుడు ఇస్సాకు తెలియదా? ఇస్సాకుకి తెలుసా తెలుసా తెలీదా? ఇప్పుడు మా నాన్న నాకు ఏదో ప్లాన్ వేశాడు, నన్ను బలి అర్పించడానికి కాబోలు అని అర్థమై ఉండదంటారా? అర్థమైంది. బంధించి కాళ్ళు చేతులు కట్టేసి దహన బలి మీద పడుకోబెట్టాడు. ఇప్పుడు ఇస్సాకు ఒక్క మాటైనా మాట్లాడినట్టు ఉందా అంటే ఒక్క మాట కూడా మాట్లాడినట్టు లేదు. అబ్రహాము తన కుమారుని వధించకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, ఇప్పుడు మీరు ఇక్కడ గమనించాలి, అబ్రహాము చెయ్యి ఎత్తి వధించడానికి చెయ్యి లేపినప్పుడు విదిలించుకున్నాడని రాయబడిందా? అది మరి అబ్రహాము తన పిల్లవాళ్ళని పెంచిన విధానం. ఈ రోజున కూడా పిల్లలు ఉన్నారు, ఒక పదిహేను పదహారు సంవత్సరాల వయసు వస్తే ఇక వాళ్ళని లెక్క ఇట్లా తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల్ని కొట్టే పిల్లలు ఉన్నారు, మీరెంత అని తిట్టే పిల్లలు ఉన్నారు. కానీ అబ్రహాం అలా పెంచల తన పిల్లల్ని. ఇస్సాకు అలా పెరగల. అబ్రహాం ఎంత ప్రేమిస్తున్నాడు దేవుణ్ణి, ఇస్సాకు కూడా ప్రేమిస్తున్నాడు. నా దేవునికి నేను నా కుమారుని బలిస్తాను, ఎందుకంటే నా దేవుని కంటే నా కుమారుడు నాకు ఎక్కువ కాదు అని అబ్రహాం అనుకుంటున్నాడు.
నా తండ్రి నన్ను దేవునికి బలిగా అర్పిస్తున్నాడు, నా దేవునికి బలిగా అర్పించబడడం కంటే నా తండ్రికి విధేయత చూపి నా దేవునికి బలిగా అర్పించడం కంటే నాకు ఇంకా ఏది ఎక్కువైంది ఏది కాదని ఇస్సాకు అనుకుంటున్నాడు. కాబట్టి అతను కూడా ఏం చేయట్లేదంటే అతను కూడా మారు మాట్లాడాల. ఈ రోజున ఉన్నారు అలాగా? లేదు. ఈరోజు అలా అలా పెంచే వాళ్ళు లేరు, అలా పెరిగే వాళ్ళు లేరు. కానీ బైబిల్ మనకి చెప్తుంది అలా పెంచాలి అని, అలా పెరగాలి అని కూడా పిల్లల్ని. బైబిలే మనకి మాదిరి చూపించేటువంటి వాక్యం, బైబిలే మనకి మాదిరి చూపించేటువంటి ఒక మార్గదర్శకం. వెంటనే ఏం జరిగిందంటే, వెంటనే ది నీకు ఆ చెయ్యి, అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతనిని ఏమీ చేయకము, నీకు ఒక్కడై ఉన్న నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుక తీయలేదు గనుక నీవు దేవునికి భయపడవాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు గల కొమ్ములు కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. ఇప్పుడు అక్కడ ఏం పెట్టాడు? ఒక గొర్రె పిల్లని అక్కడ పెట్టాడు ఆయన రెడీగా. అబ్రహాం యొక్క మనసుని దేవుడు పరిశీలించాడు. అప్పుడన్నాడు, నువ్వు నువ్వు నాకు భయపడేవాడు అని నాకు అర్థమైంది, నాకు అర్థమైంది కాబట్టి ఇప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని చెప్పి ఆయన అతన్ని ఆశీర్వదించాడు. పదహారు వచనం, నీవు ఒక్కడే ఉన్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక కార్యం చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలె సముద్ర తీరము ఇసుక వలె నీ సంతానం నిశ్చయముగా విస్తరింపజేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. మరియు నీవు నా మాట విన్నందున భూలోకములోని జనములనియు నీ సంతానం వలన ఆశీర్వదించబడును. హల్లెలూయా. దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరిందా నెరవేరలేదా? నెరవేరింది. ఈ రోజున ఇజ్రాయెల్ దేశం ఉందా లేదా ప్రపంచంలో? మ్యాప్లో ఆయన ఆయన ప్రజలు ఉన్నారా లేదా? ఉన్నారు. అబ్రహాం సంతానమే కదా వాళ్ళందరూ. ఆయన సంతానం వల్ల భూలోకములో జనులందరూ ఆశీర్వదించబడతారు అన్నారు. అబ్రహాము సంతానం ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు అబ్రహాము సంతానంలో పుట్టాడు ఆయన. మరి యేసుక్రీస్తు ప్రభువారి వల్ల భూలోకంలో జనులందరూ ఆశీర్వదించబడుతున్నారు ఈ రోజున. దేవుడిచ్చిన వాగ్దానం ఎప్పుడైనా నిరర్ధకం అవుతుందా అంటే ఎప్పుడూ నిరర్ధకం కాదు.
ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే అబ్రహామును ఇస్సాకును బలిగా పెట్టి ఇస్సాకుకు మారుగా గొర్రెపిల్లనిచ్చాడు. ఒక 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 సాదృశ్యాన్ని మనకు చూపిస్తున్నాడు. ఆ గొర్రెపిల్ల ఎవరంటే ఆ గొర్రెపిల్ల ఆ గొర్రెపిల్ల క్రొత్త నిబంధనలో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఒక సాదృశ్యాన్ని మనకు దేవుడు చూపిస్తున్నాడు. అక్కడ ఒక పదం ఉంది, ఆ కుమారునికి మారుగా గొర్రెపిల్ల అక్కడ దేవుడు పెట్టాడు. ఈ రోజున మన యొక్క అవిధేయతకి మనుషుల మీద పడాల్సినటువంటి ఆ ఖడ్గము ఎవరి మీద పడిందంటే ఆ గొర్రెపిల్ల మీద పడింది. దేవుని కుమారుడైనటువంటి మనం ఎలా దేవుని కుమారులం అయ్యామంటే, మనం అంతా దేవుని కుమారులు ఎలా మారాము అంటే, మనకు మనకి బదులుగా దేవుడే లోక పాపాన్ని, మన పాపాన్ని మనకు బదులుగా గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చి బలి అయిపోయాడు. అది మనకు ఒక గొప్ప సాదృశ్యాన్ని అక్కడ చూపిస్తున్నాడు. అందుకనే మీరు గమనిస్తే ఇదంతా దేవుని గొప్ప ప్రణాళిక. దీని అంతట్లో మనకు అర్థమైంది ఏంటి చెప్పండి? అబ్రహాము ఎంతగా ప్రేమించాడు దేవుణ్ణి? ఎంతగా ప్రేమించాడంటే తనకంటే ఎక్కువగా, తన కుమారుడు కంటే ఎక్కువగా దేవుని ప్రేమించాడు. అందుకనే దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. ఈ రోజున మన జీవితంలో కూడా పరీక్షించబడతాం మనం. మనం ఎలాంటి దేవుడు మనకి ఏం చేస్తాడు? పరీక్షలు పెడతాడు. ఆ తర్వాతే మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం గ మనం గమనించాం, ఈ శోధన ఏంటి, ఈ కష్టం ఏంటి అనుకుంటాం. కానీ నా శోధనలో నీకు తెలియకుండా నువ్వేమవుతున్నావు అంటే పరీక్షించబడుతున్నావు. దేవుడు నిన్ను పరిశోధిస్తున్నాడు. నువ్వు నన్ను ఎలా ఉంటాడు ఈ పరిస్థితిలో, నన్ను విడిచిపెడతాడా, నన్ను దూషిస్తాడా, నన్ను తృణీకరిస్తాడా? ఏం చేస్తున్నాడు దేవుడు? పరీక్షిస్తున్నాడు. ఇజ్రాయేల్ని ఎర్ర సముద్రం దాటించి బయటకు తీసుకొచ్చాడు. పది రకాలైన అద్భుతాలు అక్కడ జరిగించాడు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమి లేవు, నీళ్లు లేవు. ఏం చేస్తున్నాడు అక్కడ దేవుడు? వాళ్ళని పరీక్షిస్తున్నాడు. వెంటనే గొనిగేసుకున్నారు, వెంటనే సనిగేసుకున్నారు. అరే ఇంతసేపే కదా, ఒక పదిహేనో అధ్యాయంలో నిర్గమకాండం మనం చూస్తాం. ఇప్పుడే కదా మనం దేవుడిని స్తుతించాం, పాటలు పాడాం, ఇంత గొప్ప దేవుడు మనకు ఉన్నాడు కదా అని నీళ్లు మాకు లేవని ప్రార్థన చేస్తే నీళ్ళు ఇస్తాడు కదా అని ప్రార్థన చేసి దేవుడిని అడుగుదామని మనసు ఒకటికి రాలేదు. కానీ మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావని చెప్పి మోషే మీద సనుక్కొని, దేవుని మీద సనుక్కొని ఏమయ్యారంటే అవిధేయులయ్యారు. అందుకే దే పరీక్షించబడకుండా ప్రమోషన్ ఉంటుందా? పరీక్ష జరగకుండా ప్రమోషన్ ఉంటుందా? ఉండదు. పదో తరగతి పరీక్ష జరిగితేనే నువ్వు పరీక్ష పాస్ అయితే ఇంటర్మీడియట్కి వెళ్తావు. అంతేగాని పరీక్ష టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళడం కుదురుతుందా? ఇంటర్మీడియట్ పరీక్షలో పాస్ అయితే నువ్వు డిగ్రీకి వెళ్తావు.
దేవుడు మన జీవితంలో పరీక్ష, అబ్రహామును ఆ విధంగా పరీక్షించాడు. మన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అన్నిటికన్నా ఎక్కువగా ఎవరిని ప్రేమించాలి చెప్పండి? దేవుణ్ణి ప్రేమించాలి. అబ్రహాము అక్కడ బలర్పించాడు. ఆ తర్వాత ఏం జరిగింది అంటే కొన్ని మాటలు చెప్పి నేను ముగిస్తాను. రెండవ దిన వృత్తాంతాల గ్రంథం, రెండవ దిన వృత్తాంతాల గ్రంథము మూడో అధ్యాయం మొదటి వచనం. తరువాత సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమునందు దావీదు సిద్ధపరిచిన స్థలమున యెబూసీయుడైన యెబూసీయుడైన ఒర్నాను కలమునందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరము కట్టనారంభించెను. ఏం జరుగుతుంది చూడండి ఇక్కడ. సొలొమోను మందిరం కట్టాడా? సొలొమోను మందిరం కట్టాడు. ఎక్కడ కట్టాడు సొలొమోను మందిరం అంటే, ఎక్కడైతే అబ్రహాము తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి తీసుకొని వెళ్ళాడో ఆ మోరియా పర్వతము మీద దావీదు కాలంలో మళ్ళా దేవదూతగా ఖడ్గం పట్టుకొని నిలబడతాడు. దావీదు అక్కడ బలిపీఠం కడతాడు. అదే ప్లా అదే ప్లేస్లో దావీదు ఏం చేశాడు? బలిపీఠం కట్టి అక్కడ బలి అర్పిస్తాడు. అదే ప్లేసులో అదే స్థలంలో దేవుడు ఏం చేస్తాడంటే సొలొమోను చేత దేవుడు ఏం చేస్తాడంటే మందిరాన్ని నిర్మించాడు. హల్లెలూయా. అంటే దేవుడు ఎంత గొప్పగా ఎంచాడో చూడండి. క్రొత్త నిబంధన ఇది దావీదు కాలంకి వచ్చిన అక్కడ మందిరం కట్టబడింది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆ మందిరం బబులోనులో బబులోను ప్రజల చేత కూల్చివేయబడిన తర్వాత మళ్ళీ ఆ మందిరము కట్టబడింది. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి కాలానికి వచ్చిన తర్వాత మళ్ళీ క్రీస్తు శకం డెబ్బైలో ఆ మందిరం కూల్చబడింది. ఇప్పుడు మళ్ళీ మూడో మందిరాన్ని కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే క్రొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత దేవుడు ఏం చేస్తాడో తెలుసండి? ఆ మందిరాన్ని, ఆ మందిరం నీవు నేను కలిస్తే నీవే నా మందిరం అని దేవుడు అన్నాడు. హల్లెలూయా. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనం ఏమన్నాడు ఇక్కడ అంటే, మూడు పదహారు, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా?
మీరెరుగరా? ఇప్పుడు ఎవరంట దేవుని ఆలయం?
మన హృదయం.
అబ్రహాము బలి ఇచ్చినటువంటి ఆ బలిపీఠము దగ్గర దావీదు బలి అర్పించాడు. అదే ప్లేస్లో సొలొమోను మందిరం కట్టాడు. అదే ప్లేస్లో జెరుబ్బాబెల్ టైంలో మళ్ళా మందిరం కట్టబడింది. ఇప్పుడు క్రొత్త నిబంధనలో అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడగు యేసుక్రీస్తు జననమిట్లనగా అనే మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ప్రారంభమవుతుంది. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడు యేసుక్రీస్తు అని అక్కడ వివరించబడుతుంది. ఇప్పుడు ఆ మందిరం యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడంటే క్రొత్త నిబంధన యుగానికి మనల్ని తీసుకొచ్చి, ఇప్పుడు ఆ కొండ మీద కాదు మందిరం, ఇప్పుడు నీ హృదయంలోనే నీ దేహమే మందిరం అని మనల్ని క్రొత్త నిబంధన యుగంలోకి తెచ్చాడు. ఆ రోజుల్లో దేవుని దేవాలయాన్ని బబులోను ప్రజలు ఏం చేశారంటే నాశనం చేశారు. ఆ మందిరాన్ని పాడు చేశారు చాలామంది. ఆ మందిరాన్ని పాడు చేసిన వాళ్ళని దేవుడు కూడా పాడు చేశాడు. మరి ఈ రోజున క్రొత్త నిబంధనలో మనతో మాట్లాడుతున్నాడు ఏమనంటే,
నీ దేహమే దేవుని ఆలయం.
మీరు ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల, పదిహేడు వచనం, వాడిని దేవుడు పాడు చేయును. ఇప్పుడు మందిరం ఎవరు చెప్పండి? దేవుని ఆలయం మనమే దేవుని మందిరం. ఇప్పుడు అబ్రహాం ఇచ్చిన ప్రతి వాగ్దానము ఈ మందిరంగా ఉన్నటువంటి మనకు కూడా ఇవ్వబడింది. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ప్రకారం. మనం ఎలా పాడు చేస్తాం దేవుని ఆలయాన్ని అంటే, దేవుని యందు విశ్వాసం ఉంచకపోవడం, దేవుని యందు భక్తి లేకపోవడం, దేవుని మీద సనుగుకోవడం. మొదటి కొరింథీ పదో అధ్యాయంలో వాళ్ళు రాసి వాళ్ళు రాయబడింది. దేవుని మీద తిరుగుబాటు చేయడం, వాళ్ళు తమ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి జీవించడం చేశారు. ఈ రోజున మన మందిరాన్ని మనం ఎలా పాడు చేస్తామంటే, దేవుని ఇష్టం ప్రకారం నడుచుకోవడానికి బదులు అబ్రహాము ఏం చేశాడండి? తన ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడా? లేదు. దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి, దేవుణ్ణి సంతోషపెట్టడానికి తనను తను త్యాగం చేశాడు. ఈ రోజున మనం కూడా ఆ విధంగా ఉండాలనే దేవుని కోరిక. మన ఇష్టాలు నెరవేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నట్లయితే మన మందిరాన్ని మనం పాడు చేసుకుంటున్నట్టు అర్థం. మన చిత్తాన్ని మనం చేయడానికి మనం ఇష్టపడుతున్నట్టయితే మనము దేవుని మందిరమైనటువంటి మనల్ని మనం నాశనం చేసుకుంటున్నట్టు అర్థం. కాబట్టి మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, అబ్రహాము ఏ విధమైనటువంటి భక్తిని, యథార్థతను, ప్రేమను దేవుని కలిగి ఉన్నాడో ఆ విధమైనటువంటి ప్రేమను మనం కలిగి ఉండటానికి మనం మనం సమర్పించుకోవాల్సిన బద్దులమై ఉన్నాం. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం.